Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకి అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. సో వీరందరి ఖాతాల్లో కూడా ఈ పథకాల ద్వారా డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందండి. అది కూడా మనకి ఈ నెల నుంచి కూడా స్టార్ట్ చేసుకుండి వచ్చే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు అంటే డిసెంబర్ కల్లా కూడా ఈ యొక్క ఈ అన్ని పథకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయాలని చూస్తుందండి. దీనికి సంబంధించి నిన్నటి రోజున ఏపీ కేబినెట్ భేటీలో మనకు సంక్షేమ పథకాలకు సంబంధించి పలు నిర్ణయాలు అయితే తీసుకున్నారు. దీని తర్వాత చూసుకుంటే కనుక సో నిన్నటి రోజున సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే సంక్షేమ పథకాలకు సంబంధించి క్యాలెండర్ అయితే రెడీ చేయాలని చెప్పి చెప్పారండి. అంటే ఏ ఏ నెలలో ఏ ఏ పథకం తీసుకురావాలి, ఏ విధంగా తీసుకురావాలి, ఎవరెవరికి ఒక పథకం లబ్ధి చేకూరబోతుందని చెప్పేసి క్యాలెండర్ అయితే తీసుకురాబోతున్నారండి. ఇక్కడ సంక్షేమ పథకాలకు సంబంధించి ఒక క్యాలెండర్ అనేది ఈ సంవత్సరం తీసుకొస్తే కనుక ఇదే క్యాలెండర్ వచ్చే సంవత్సరం కూడా అమలు అవుతుందండి. ఇలాగా ఈ నాలుగు సంవత్సరాలు కూడా అమలు అవుతాయండి. ఈ సంవత్సరం తీసుకొచ్చినటువంటి క్యాలెండర్లో ప్రధానంగా ఏ అయితే వెల్ఫేర్ స్కీమ్స్ ఉన్నాయో, సూపర్ సిక్స్ స్కీమ్స్ ఉన్నాయో అన్నీ కూడా అయితే రాబోతున్నాయండి. ఇప్పటికే చాలా పథకాలు అయితే వచ్చాయండి. కాకపోతే ఈ క్యాలెండర్ తర్వాత మనకి విడతల వారీగా కూడా ఎగ్జాక్ట్లీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే డబ్బులు అయితే రిలీజ్ చేయడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. ఇప్పుడు talliki vandanam పథకం సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే సో జూన్ పదిహేనో తేదీన అందరికీ కూడా డబ్బులు వేసేస్తామని చెప్పేసి అంటున్నారు. అంటే గతంలో చూసుకుంటే కనుక ఏడు వేల ఐదు వందలు అయితే కట్ చేస్తామని చెప్పారు. కానీ అలా ఏం పెట్టలేదు. ఒకేసారి పదిహేను వేలు అయితే వేసేయాలని చెప్పేసి ప్రజల నుంచి చాలామంది ఏంటంటే చెప్పడం, అదేవిధంగా ప్రభుత్వానికి విన్నపించడం, ఇలాంటివి చాలా వరకు ఏంటంటే విన్నారండి ప్రభుత్వం. విని సో ఏమని డిసిషన్ తీసుకుందంటే ఒకేసారి పదిహేను వేలు అనేది వేసేయాలని చెప్పేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటుంది. కాబట్టి పదిహేను వేలు అనేది వేసేస్తుందండి. ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక talliki vandanam పథకంలో ఒకే ఇంటికి సంబంధించి ఇద్దరు ముగ్గురు కూడా లబ్ధిదారులు అయితే ఉంటారండి. విడతల వారీగా వేసారనుకోండి చాలా ఇష్యూ అయితే ఫేస్ చేయాల్సి అయితే వస్తుంది. ఎందుకంటే రెండు సార్లు డబ్బులు పడాలి కాబట్టి ఏడు వేల ఐదు వందలు ఏడు వేల ఐదు వందలు రెండు సార్లు మీరు తమ్ములు వేయాలి, రెండు సార్లు వెరిఫికేషన్ చేయాలి. ఇదంతా కూడా టైం టేకింగ్ ప్రాసెస్ అండి. సో ఎవరైతే జెన్యున్గా లబ్ధిదారులు ఉంటారో వారికి ఒకేసారి అకౌంట్లో పదిహేను వేలు వేసేసారనుకోండి ఏ గొడవ ఉండదు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఏంటంటే talliki vandanam పథకాన్ని అయితే ముందుకుండా తీసుకొస్తుందండి. దీని తర్వాత ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే తీసుకొస్తుందండి. దీని తర్వాత పీ ఫోర్ పథకం అయితే ఆల్రెడీ స్టార్ట్ అయితే అయ్యిందండి. పీ ఫోర్ పథకం ద్వారా ఏంటంటే రాష్ట్రంలో ఎవరైతే పేద ప్రజలు ఉంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా వారికి ఇల్లు లేకపోతే ఇల్లు ఇవ్వడం, గ్యాస్ కనెక్షన్ లేకపోతే గ్యాస్ కనెక్షన్ ఇవ్వడం, కుళాయి కనెక్షన్ లేకపోతే కుళాయి కనెక్షన్ ఇవ్వడం, అదేవిధంగా వారికి ఉద్యోగం లేకపోతే కనుక ఉద్యోగం కల్పించడం. అంటే ఏదైనా ప్రైవేట్ సెక్టర్లో కావచ్చు, లేదంటే కనుక జిల్లాల్లో వికాస్ కేంద్రాలు అయితే ఉంటాయండి, జాబ్ కేంద్రాలు అయితే ఉంటాయండి. ఆ కేంద్రాల ద్వారా వారికి అయితే ఇక్కడ ఉద్యోగాలు అయితే వారికి అయితే కల్పిస్తారండి. వాళ్ళ ఫ్యామిలీ బట్టి వారి యాన్యువల్ ఇన్కమ్ ఎంత ఎంత ఉన్నది, సో అంటే లక్ష కన్నా తక్కువ ఎక్కడైతే వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ ఉంటుందో వారికి సంబంధించి పీ ఫోర్ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇక్కడ వారికి ఉద్యోగం కల్పించడం, అదేవిధంగా వారికి ఉపాధి లేకపోతే కనుక ఒక అక్కడ మహిళలు ఉంటే కనుక వాళ్ళ చేత ఏదైనా వ్యాపారాలు పెట్టించడం, ఇలాంటి పనులు అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందండి. అది కూడా ఏంటంటే సో ఎవరైతే స్పాన్సర్స్ వస్తారో పీ ఫోర్ పథకం ద్వారా చూసుకుంటే కనుక సంపన్నులు డబ్బున్న వారు ఏంటంటే సో పేదవాళ్ళకైతే డొనేట్ చేయడానికి అయితే ముందుకు వస్తే కనుక ఒకవేళ కనుక డబ్బులు కనుక వాళ్ళు విరాళాల కింద ఇచ్చిన ఎవరైతే ఈ యొక్క అట్టడుగున్నటువంటి పేద ప్రజలు ఎవరైతే ఉంటారో సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఈక్వల్గా అయితే రాష్ట్ర ప్రభుత్వం ఎవరికి ఏం కావాలో అవి ఇస్తుందండి. సో ఈ పీ ఫోర్ పథకం ప్రధాన ఉద్దేశం కూడా అదేనండి. పబ్లిక్ టు ప్రైవేట్ పర్సన్స్ కింద పార్ట్నర్షిప్ అని చెప్పేసి ఈ యొక్క పథకం తీసుకొచ్చారు. ప్రధానంగా ఈ పథకం ఏంటంటే ఈ విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం వర్క్ చేస్తుందండి. సో వీళ్ళకి మళ్ళీ కొన్ని టైటిల్స్ అయితే ఇస్తుంది. సో దాతలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి ఆ ఎవరైతే చేశారో వాళ్ళని బంగారు కుటుంబం అని చెప్పేసి ఇలా కొన్ని కొన్ని టైటిల్స్ అయితే పెట్టి వాళ్ళకి వాళ్ళ నేమ్స్ ఏవైతే ఉంటాయో అక్కడైతే మెన్షన్ చేస్తారండి. ఈ యొక్క ఈ యొక్క పీ ఫోర్ పథకానికి ప్రధానంగా ఎవరైతే సాయం చేశారో సో వాళ్ళు ప్రధానంగా పార్టీకి సంబంధించి ఎటువంటి లబ్ధి అయితే చేయకూడదండి. వాళ్ళకి సాయం చేశారు కదా అని చెప్పేసి వాళ్ళకి ఏదో వస్తుంది ఏదో ఇస్తారని చెప్పేసి ఇక్కడ ఎటువంటి ఆశలు కూడా పెట్టుకోవద్దని అయితే చెప్పారు. ఇక్కడ ప్రధాన ఉద్దేశం ఏంటంటే పేద ప్రజలకి మీరు సహాయం చేయడానికి ముందుకు వచ్చారు కాబట్టి పేద ప్రజలకి సహాయం చేసేసిన తర్వాత మీరు ఆ ఎటువంటి దీని నుంచి మళ్ళీ ఎక్స్పెక్ట్ చేసిన ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకూడదు ప్రభుత్వం నుంచి. మాకు అది వస్తుంది ఇది వస్తుంది మేము ఎంత సాయం చేసాం ఇట్లాంటివి ఏం పెట్టుకోకూడదు. ఎవరైతే డబ్బున్న వారు ఉన్నారో సో అలాంటి వాళ్ళు ఏం సాయం చేసినా చేయొచ్చు. వారు ఏ విధంగా అన్నా సరే వాళ్ళు ఉద్యోగాలు ఇస్తారంటే ఉద్యోగాలు ఇవ్వచ్చు, డబ్బు ఇస్తారంటే డబ్బు ఇవ్వచ్చు, లేదంటే ఇంకే ఇంకే రకంగా వాళ్ళని సాయం చేయాలన్నా చేయొచ్చు. కాకపోతే ప్రభుత్వం అనేది ఇక్కడ పీ ఫోర్ పథకం ద్వారా మీడియేటర్ కింద అయితే ఉంటుందండి. దీనికి సంబంధించి ఒక కమిటీ కూడా చిన్నది ఏర్పాటు చేశారు, సభ్యులు అయితే ఉంటారు. సో దాంట్లో ఎంతమంది పేద ప్రజలు ఉన్నారో అంతమందికి ఏ విధంగా సాయం చేయాలి, అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా లబ్ధిదారులు మారుతూ ఉంటారండి. అంటే ఇప్పుడు ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో వారికి ఇవ్వాల్సినవన్నీ ఇచ్చారనుకోండి, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తారు. అదేవిధంగా వారికి ఏది లేదో బేసిక్స్ నీడ్స్ ప్రధానంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం పీ ఫోర్ పథకం ద్వారా అయితే కల్పిస్తుందండి. కల్పించిన తర్వాత నెక్స్ట్ ఇయర్ చూసుకుంటే కనుక వారికి వచ్చిన తర్వాత వాళ్ళని తీసేసిన తర్వాత నెక్స్ట్ ఎవరైతే ఉంటారో వాళ్ళని అయితే కొత్తగా అయితే యాడ్ చేయడం జరుగుతుందండి పీ ఫోర్ పథకం ద్వారా. అలాగే సంవత్సరం లోపు యాన్యువల్ ఇన్కమ్ ఎక్కడైతే ఉంటుందో వారికి రేషన్ కార్డు బిలో పావర్టీ లైన్లో ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా వన్ బై టూ వన్ అంటే మనకి ప్రతి సంవత్సరం కూడా లబ్ధిదారులు అనేది ఈ యొక్క పీ ఫోర్ పథకంలో అయితే చేరుతూ ఉంటారండి. దీనివల్ల ఏంటంటే ఇక్కడ ఇక్కడ ప్రధానంగా వీళ్ళు ఆర్థికవేత్తలుగా మారడం, ఆర్థికంగా బలపడడం, ఇలాగా ఈ అంశాలపైన ప్రధానంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించిందండి పీ ఫోర్ పథకం ద్వారా. సో దీనికి మెర్జ్ చేస్తూ సో ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తామని చెప్తున్నారండి. అంటే పీ ఫోర్ పథకానికి మెర్జ్ చేస్తూ ఆడబిడ్డ నిధి పథకం తీసుకురావడం అంటే ఏంటంటే ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్రంలో ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఏజ్ ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి పద్దెనిమిది వేలు ప్రతి సంవత్సరం అయితే ఇస్తారు. అంటే ప్రతి నెల కూడా పదిహేను వేలు చొప్పున అయితే డబ్బులు అయితే వీరి ఖాతాలో వేస్తారండి. ఈ రకంగా ఏంటంటే వీరు ఆర్థికంగా బలోపేతం అవుతారు. అంటే ఇప్పుడు ఎవరైతే ఈ యొక్క పీ ఫోర్ పథకంలో ప్రధానంగా ఎవరైతే అట్టడుగు ఉన్నారో వారికి సంబంధించి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం వచ్చిందనుకోండి, వారికి ప్రతి నెల కూడా పదిహేను వందలు వస్తాయండి. ఈ విధంగా ఈ విధంగా సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలకు గాను తొంభై వేలు అయితే ఒక కుటుంబం అయితే పొందుతారండి ఒక రేషన్ కార్డు మీద. ఈ రకంగా ఇంట్లో మహిళలు అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇలా అప్లై చేసుకుంటే కనుక వీరికైతే సంవత్సరానికి పద్దెనిమిది వేలు అయితే వస్తుంది, ఐదు సంవత్సరాలు కానీ తొంభై వేలు అనేది లబ్ధి చేకూరుతుందండి. ఈ రకంగా బెనిఫిట్ అయితే ఉంటుందండి. అందుకే సో ఈ యొక్క పీ ఫోర్ పథకానికి సంబంధించి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది మెర్జీ చేస్తున్నారండి. చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పేసి వీళ్ళు ఇంకా ఆర్థికంగా ఎదుగుతారని చెప్పేసి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం కంపల్సరీ తీసుకురావాలని అయితే చూస్తుందండి. అయితే talliki vandanam పథకం వస్తుందండి. వచ్చేసిన తర్వాత సో రెండు మూడు నెలల గ్యాప్ పెట్టుకుండి సో తర్వాత ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. ఇప్పటికే మనకి ఉచిత గ్యాస్ సిలిండర్లో పథకం అయితే స్టార్ట్ చేసిందండి దీపం పథకం అనేది. దీని ద్వారా ఆల్రెడీ రెండో సిలిండర్ కూడా డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తున్నారు. సంవత్సరానికి నాలుగు నెలలకు ఒకసారి ఒక సిలిండర్ మీరు బుక్ చేసుకుంటే కనుక ఫ్రీగా అయితే వస్తుంది. సో దాని యొక్క సబ్సిడీ అమౌంట్ అనేది సో తర్వాత అయితే వేస్తారండి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయండి. సో ఫస్ట్ సిలిండర్కి సంబంధించి డబ్బులు చాలా యాక్యురేట్గా అయితే పడ్డాయండి. రెండో సిలిండర్కి సంబంధించి చూసుకుంటే కనుక డబ్బులు అయితే పడలేదండి. అలాంటి వాళ్ళకి ఏం చేస్తున్నారంటే ఇప్పుడు సో త్వరిత త్వరితగతిన ఏంటంటే డబ్బులు అయితే రిలీజ్ చేయాలని, అదేవిధంగా ఈసారి ఏంటంటే ముందుగానే డబ్బులు వేయాలని చూస్తున్నారండి. సో అంటే ఇప్పుడు ఎలాగంటే ఇప్పుడు మనకి ఈ నాలుగు నెలలు అయిపోయిన తర్వాత సో ఫర్దర్గా చూసుకుంటే కనుక నెక్స్ట్ నాలుగు నెలలు వచ్చేసరికి ఈ యొక్క దీపం పథకం స్కీము ఒక తేదీనైతే తీసుకొస్తారో ఎగ్జాక్ట్లీ ఆ తేదీలో అయితే డైరెక్ట్ సో ముందుగానే వారి అకౌంట్లో అయితే డబ్బులు అయితే వేసే వేసేటట్టు అయితే చూస్తున్నారండి. అంటే సో మీరు ఒక ఎనిమిది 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 వందల అరవై రూపాయలు కొంటారు, లేకపోతే తొమ్మిది వందల రూపాయలు, లేకపోతే వెయ్యి రూపాయలు గ్యాస్ సిలిండర్ కొంటారు. సో ఎంతైతే రేటు ఉంటుందో అప్పుడు మట్టికి సో ఒకేసారి మీ అకౌంట్లో వేస్తారండి. సో దాని తర్వాత ఆ డబ్బులు తీసుకుని మీరు బుక్ చేసుకోవచ్చు, లేదంటే కనుక మీ డబ్బులే మీరు తీసుకుని బుక్ చేసుకోవచ్చు. మొత్తం మీద మీకు మొత్తం మీద డబ్బులు వచ్చినాయి. ఎంతైతే రాష్ట్ర ప్రభుత్వం ఫిక్స్ చేసిందో అమౌంట్ మొత్తం మీద మీకు వచ్చేసింది. ఈ రకంగా ఏంటంటే సో డబ్బులు మీకు ముందే వేసేస్తే మీరు తర్వాత గ్యాస్ సిలిండర్ తీసుకుంటారు, లేదంటే ఇంకేదైనా చేసుకుంటారు. అది మీ ఒపీనియన్ బట్టి మీ మీ అభిప్రాయం మీద మీకు పూర్తిగా ఆధారపడి ఉంటుంది. కానీ ప్రభుత్వం ఏంటంటే ముందుగా ఇచ్చేయాలనేది చూస్తుంది. అయితే ఈ యొక్క అప్డేట్ కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. మనకి వచ్చే సంవత్సరం నుంచి కానీ ఈ సంవత్సరం నుంచి కానీ అమలయ్యే అవకాశం అయితే ఉంది. దీనిపైన ఇంకా మనకి క్లారిటీ అయితే ఇవ్వలేదు. కాకపోతే ఈ మోడల్ అయితే తీసుకొస్తున్నామని చెప్పేసి చెప్పారండి ఇప్పటికే. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రజెంటు ఈ యొక్క talliki vandanam పథకం సంబంధించి జూన్ ఫిఫ్టీన్ డబ్బులు వేయగానే దీని తర్వాత రైతులు ఎవరైతే ఉన్నారో రైతులకైతే డబ్బులు వేయాలని చూస్తుందండి. ఫస్ట్ విడత కింద అన్నదాత సుఖీభవ పథకం ద్వారా పద్నాలుగు పద్నాలుగు వేలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సి అయితే ఉందండి. అందులో ఒక ఇన్స్టాల్మెంటు పద్నాలుగు వేలలో ఒక సగం అయితే ఇవ్వబోతుంది. అంటే ఆరు వేలు ఇవ్వచ్చు, ఏడు వేలు ఇవ్వచ్చు, ఎనిమిది వేలు ఇవ్వచ్చు, చెప్పలేం. అది ఒక ఇన్స్టాల్మెంట్ అనేది ఒక ఇన్స్టాల్మెంట్ అనేది సెట్ చేస్తుందండి రాష్ట్ర ప్రభుత్వం, సెట్ చేసి ఇస్తుందండి. ఇక దాని తర్వాత చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో డ్వాక్రా మహిళలకు సంబంధించి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి సున్నా వడ్డీ పథకాన్ని అయితే తీసుకురావాల్సి అయితే ఉందండి. ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా ఒక ఇన్స్టాల్మెంట్లో కానీ లేకపోతే రెండు ఇన్స్టాల్మెంట్లో కానీ సో డ్వాక్రా మహిళలు పది లక్షల లోన్ అయితే తీసుకుంటారండి బ్యాంకుల నుంచి. తీసుకున్న తర్వాత దానిపైన ఇంట్రెస్ట్ ఎంత అయితే బ్యాంకులు వేస్తాయో ఒక ఇంట్రెస్ట్ మొత్తాన్ని కూడా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం మాఫీ చేస్తుందండి.
సో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఇంట్రెస్ట్ అనేది సున్నా వడ్డీ పథకం ద్వారా అయితే రిలీజ్ చేయాల్సి అయితే ఉంది. అదే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి ఒక ఇన్స్టాల్మెంట్ కానీ రెండు ఇన్స్టాల్మెంట్లు కానీ రాష్ట్ర ప్రభుత్వం వేస్తుందండి. వేస్తే కనుక ఎవరైతే డ్వాక్రా మహిళలు లోన్స్ తీసుకుంటూ ఆ యొక్క లోన్స్ యాక్టివ్లో ఉన్నాయో అన్ని లోన్స్ కూడా ఇక్కడ మనకి కన్సిడర్ చేస్తారండి. అందరికీ కూడా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారి అకౌంట్లో డైరెక్ట్ ఏంటంటే ఈ యొక్క ఇంట్రెస్ట్ డబ్బులు అయితే పడతాయండి. ఈ రకంగా వారికి అయితే బెనిఫిట్ అయితే ఉంటుందండి. రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ ఏంటంటే ఈ యొక్క పథకాలన్నీ కూడా ఇక్కడ తీసుకురావాలని చూస్తుందండి రాష్ట్ర ప్రజలకి. ప్రభుత్వ సంక్షేమ పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్స్ నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.